మార్గశిర మాసంలో ఇది ఒక కల్పం. సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ఎలాగో, వరలక్ష్మి వ్రతం ఎలాగో, హనుమత్ వ్రతం అనేది ఋషులు చెప్పినటువంటి ఒక వ్రతం. అది ఋషులు ఎలా చెప్పారో అలాగే చేయాలి. ఇందాక మీతో మొదటగా వినాయకుడు పూజ చేయించారు, అది ఎలాగైనా చేయొచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతం ఒక కల్పం చెప్పారు ఋషులు. అంటే ఒక పుస్తకం ప్రకారం దీన్ని ఈ విధంగా ఆచరించాలి. ఇప్పుడు రాముల వారి పూజ ఉంది, నేను పురుషసూక్త దండంగా చేయొచ్చు, లేకపోతే మామూలుగా చేయొచ్చు, ఏ విధంగా అయినా చేయొచ్చు. దానికి నియమ నిబంధనలు లేవు. కానీ ఋషులు కల్పము అని ఏదైతే ఉందో, వినాయక వ్రతకల్పము, వరలక్ష్మి వ్రతకల్పము, హనుమత్ వ్రతకల్పము, సత్యనారాయణ స్వామి వ్రతకల్పము, ఇలా కల్పాలని ఏవైతే చెప్పారో ఆ విధంగానే అందులో చేయాలి. ఈ హనుమత్ వ్రతాన్ని మార్గశిర మాసంలో పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి నాడు చేయాలి. ఎందుకు చేయాలి అని అంటే ఆంజనేయ స్వామిని ఆరాధనకి చాలా మంచిది. ఆంజనేయ స్వామి అన్నింటినీ ఇచ్చేవాడు. ముఖ్యంగా అపజయాలను తొలగించి జయాన్ని ఇచ్చేటటువంటి గొప్ప వ్యక్తి ఆంజనేయ స్వామి. పూర్వకాలంలో చంద్రవంశ రాజు అయినటువంటి మహారాజు గారు ఉండేవారు. ఆ సోమదత్త మహారాజు గారికి ఒక రాజ్యం ఉండేది, శత్రు దుర్భేద్యమైన రాజ్యం. కానీ అనుకోని పరిస్థితుల్లో శత్రువులు దండయాత్ర చేసి ఆయన రాజ్య భ్రష్టత్వం పొందాడు, రాజ్యాన్ని కోల్పోయాడు. అప్పటికప్పుడు విజయం కావాలంటే ఏ పూజ చేయాలి? ఏదన్నా పూజ చేస్తే కానీ విజయం దక్కదు అని చెప్పని ఆలోచిస్తే కరెక్ట్గా అది మార్గశిర మాసం అయింది, ఇటువంటి రోజునే అయింది. ఇది త్రయోదశి హనుమత్ వ్రతం అయింది. కాబట్టి ఈ హనుమత్ వ్రతాన్ని ఎక్కడ చేయాలి? పంపానది తీరంలో చేయాలి. పంపానది ఎక్కడ ఉంది? మన కేరళ ఎక్కడ ఉంది? అయ్యప్ప స్వామి దగ్గర. ఆ పంపానది తీరంలో ఆయన భక్తి శ్రద్ధలతో ఈ రోజున హనుమత్ వ్రతం ఆచరించాడు. ఋషులు ఎలా చెప్పాడో అలా చెప్పారు. కాబట్టి ఆ సోమదత్తుడైనటువంటి రాజు ఈ వ్రతం చేయబట్టి ఆంజనేయ స్వామి అతనికి సహకరించి మళ్ళీ యుద్ధం చేయడానికి సరిపడా సైన్యాన్ని ఆయనకు సమకూర్చాడు ఆ సోమదత్తుడు అనేటువంటి చంద్రవంశ రాజుకి. ఆ ఆంజనేయ స్వామి ఈ హనుమత్ వ్రతం చేయడం వల్ల ఆయనకు కలిగినటువంటి ఫలితం అది. ఆంజనేయ స్వామి ఆ విధంగా ఆయనకి సైన్యాన్ని ఇచ్చి ఆ యుద్ధంలో మళ్ళీ గెలుపొందేటట్టు చేశాడట. చేస్తే ఆయన మళ్ళీ సాయంత్రానికల్లా యుద్ధం చేసేసి తన రాజ్యాన్ని తను తిరిగి తీసుకుని పట్టాభిషిక్తుడు అయిపోయాడు ఆ మహారాజు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆయన హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తూ రాజ్యాన్ని మళ్ళీ ఎవరో దండయాత్ర చేయకుండా సుభిక్షంగా పరిపాలించుకుంటూ ఉంటున్నాడు. అలాగే పూర్వకాలంలో పాండవులు కూడా ఈ హనుమత్ వ్రతాన్ని ఆచరించారు. ఆచరించినప్పుడు చక్కగా సుఖ సంతోషాలు భోగభాగ్యాలతో తొలతూగారు. ద్రౌపదీదేవి ఈ హనుమత్ వ్రతాన్ని ఆచరించింది. ద్రౌపది కదా పేరు?
ద్రౌపది.
ఆవిడ హనుమత్ వ్రతాన్ని ఆచరించి దీనికి 13 ముళ్ళు గల తోరాన్ని చేతికి కట్టుకోవాలి. హనుమత్ వ్రతం చేసేటప్పుడు మన కేదారేశ్వర స్వామి వ్రతాలు చేసినప్పుడు తోరాలు ఎలా కట్టుకుంటారో ఆ విధంగా 13 ముళ్ళు గల తోరాన్ని కట్టుకుని 13 సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి ఎటువంటి విఘ్నాలు ఉండవు, ఎటువంటి బాధలు ఏమీ ఉండవు. కరెక్ట్గా 13 సంవత్సరాలు చేయాలి ఈ వ్రతాన్ని ఆపకుండా. ఆ తోరం కట్టుకుంటే ద్రౌపదీదేవి అప్పుడు ఈ వ్రతం చేసినంతకాలం బాగున్నారంట పాండవులు.
ఒకనాడు అర్జునుడు వచ్చి చేతుకున్న తోరం చూసి తోరం ఏంటని చెప్పి ద్రౌపదిని అడిగాడు. అడిగితే హనుమద్ వ్రతము ఆంజనేయ స్వామి పూజ చేశాను, అందుకని తోరం కట్టుకున్నానంటే నా జెండా పైన ఉండేవాడు అర్జునుడికి మరి ఎంత అహంకారం చూడండి. ఆంజనేయుడు అంటే ఎవరు? నా జెండా పైన కాపలా కాసేవాడు, ఆడికి నువ్వు పూజ చేయడం ఏంటి, చేతికి తోరం ఉండడానికి వీలు లేదు, తీసేయని చెప్పి తోరాన్ని తెంపేశాడు. తెంపేసిన తర్వాత వాళ్ళు 13 ఎన్ని ముళ్ళుగల తోరం తెంపాడు? 13 ముళ్ళుగల తోరం తెంపాడు. కాబట్టి 12 ఏళ్ళ అజ్ఞాతవాసం, ఒక సంవత్సరం అరణ్యవాసం, అదే 12 ఏళ్ళ అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, మొత్తం 13 ఏళ్ళు వాళ్ళు రాజ్యాన్ని భ్రష్టత్వం పొంది, రాజ్య భ్రష్టత్వం పొంది అడవుల పాలయ్యారు. అక్కడికే ద్రౌపది చెప్పిందంటే, ఇది నాన్న శ్రీకృష్ణుడు చెప్పాడు హనుమద్వ్రతం చేసుకోమని అని, వినలేదు. తర్వాత వీళ్ళు వనవాసంలో ఉండగా ఈ శౌనక మహాముని ఆయన ఆశ్రమానికి వస్తే అప్పుడు ఈ ధర్మరాజు, ఈయనకి భక్తి ఎక్కువ ధర్మరాజుకి మనలాగా, ఆ వ్యాస మహాముని కూర్చోబెట్టి అడిగాడు, స్వామి కష్టాలు, ఈ అరణ్యవాసం ఇవన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలంటే హనుమద్వ్రతం మళ్ళీ చేయించాడు వాళ్ళతో. ఇదివరకు మీరు చేసేవాళ్ళు, కానీ మీ సోదరు అర్జునుడు ఈ గర్వం చేత ఇలా చేయబట్టే మీకు ఈ అరణ్యవాసం వచ్చింది, మళ్ళీ హనుమద్వ్రతం చేయండి అని చెప్పేసి హనుమద్వ్రతం చేయించి వాళ్ళను మహాభారతంలో యుద్ధానికి పంపించాడు అన్నమాట. అలాగే సీత జాడ కోసం అరణ్యాల్లో గాలిస్తున్నటువంటి రామలక్ష్మణులు కూడా ఈ హనుమద్వ్రతం చేసిన తర్వాతే సీతాదేవి యొక్క ఆచూకీ తెలిసింది. అంతా ఆయన భక్తుడైనా, హనుమంతుడు రాముడి భక్తుడైనా, ఆ ఆంజనేయుడి యొక్క భక్తుని హనుమద్వ్రతం చేసిన తర్వాతే రాముల వారికి సీతాదేవి ఎక్కడ ఉన్నది అనేటువంటి తెలిసింది. అది అంత గొప్పదైనటువంటి హనుమద్వ్రతం. మనం ఏదో హనుమద్వ్రతం అంటే మామూలుగా పంపానది తీరంలో చేయాలి, మనం అంత దూరం వెళ్ళాం. మన గోదావరి ఎక్కడెక్కడ పాయలు ఎక్కడ ఉన్నాయో ఎక్కడికే తెలియదు మనకి, ఇంకా పంపానది ఎక్కడ ఉందో ఎక్కడైనా తీసుకుని వెళ్తాం ఇప్పుడు. కాబట్టి దాన్ని ఆ పంపానది తీరంలో దాన్ని చేయలేం కాబట్టి, మనం దూరం వెళ్ళాం కాబట్టి ఒక కలిసం పెట్టుకుని సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎలా కలిసం పెడతామో ఆ కలిసంలోకి పంపానదిని ఆవాహన చేసి అదే పంపానది కింద భావించి మనం ఈ హనుమద్ వ్రతాన్ని ఆచరించాలి. ఇదండి హనుమద్ వ్రతం ఆచరణ యొక్క విధానం.